Period రాకుండా ట్యాబ్లెట్ వేసుకున్నారు, తీరా చూస్తే pregnancy టెస్ట్ పాజిటివ్ వచ్చింది. నెక్స్ట్ ఏం చేయాలి? pregnancy ఉంచుకోవాలా, తీయించేసుకోవాలా, అంటే మిస్క్యారేజ్, అబార్షన్ చేసుకోవాలా అనే విషయానికి వస్తే, జనరల్గా period postpone చేసుకోవడానికి వేసుకునే ట్యాబ్లెట్లు ఏముంటుంది? ప్రొజెస్ట్రాన్ ఉంటుంది. కాకపోతే సింథటిక్ ప్రొజెస్ట్రాన్ ఉంటుందన్నమాట. నార్మల్గా మన బాడీలో ఉన్న న్యాచురల్ ప్రొజెస్ట్రాన్ ఏం చేస్తుంది? మనకి సెకండ్ హాఫ్ ఆఫ్ the సైకిల్లో, అంటే period వచ్చిన తర్వాత 15 డేస్ నుంచి మనకి నెలసరి టైం వరకు ఎక్కువగా ఉంటుందన్నమాట. అదే మనకి pregnancy కన్ఫామ్ అయితే ఈ ప్రొజెస్ట్రాన్ లెవెల్స్ అంతే హైలో ఉండి pregnancy ని సపోర్ట్ చేస్తుంది అనమాట. సో యాక్చువల్గా pregnancy లో ప్రొజెస్ట్రాన్ అనేది మనకి సపోర్ట్ లాగానే పనిచేస్తుంది. సో మీరు period postpone చేసుకోవడానికి ట్యాబ్లెట్స్ వేసుకుంటే ఒకవేళ మీకు మిస్ అయ్యి pregnancy వచ్చినా కానీ దాన్ని అబార్షన్ చేసుకోవాల్సిన అవసరం లేదండి, దాన్ని కంటిన్యూ చేసుకోవచ్చు. కాకపోతే మీరు period postpone tablets consultation లేకుండా, మీ నెలసరి టైంకి సంబంధం లేకుండా వేసుకుంటే మళ్ళీ కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఎప్పుడైనా period postpone tablets with consultation వేసుకోండి. ఓకేనా? Thank you.